నాగర్ కర్నూలులోని దోమలపెంట ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది ప్రాణాల కోసం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. వారంతా సురక్షితంగా తిరిగి రావాలని పూజలు చేస్తున్నారు. ప్రస్తుతం టన్నెల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే పదకొండు కిలోమీటర్ల వరకు లోకో ట్రైన్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్లాయి. రెండు వైపులా పూర్తిగా మట్టి బురద నిండిపోవడంతో వెనుదిరిగారు. లోపలి పరిస్థితిని ఫోటోలు, వీడియోల రూపంలో చిత్రీకరించుకొచ్చారు. ఎంతో కష్టపడి టీబీఎం ముందు వైపున ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. నీరు, మట్టి, బురద తోడే వరకు చిక్కుకున్న వారిని బయటకు తీయలేమని అక్కడున్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావుకు వివరించారు.
టన్నల్ లోపలికి పదమూడు కిలోమీటర్ల ఆ తర్వాత నీళ్లు, మట్టి ఒక బురదలా తయారైపోయి పది పన్నెండు ఫీట్ల వరకు ఉంది. టన్నల్ నిండిపోయి రెండు వందల మీటర్ల వరకు ఎవరికి యాక్సెస్, అప్రోచ్ లేదు. మేము ఆ ఎనిమిది మంది ప్రాణాలు రక్షించడానికి పై నుంచి డ్రిల్లింగ్ ఆప్షన్ చూస్తున్నాం, సైడ్ నుంచి డ్రిల్లింగ్ ఆప్షన్ చూస్తున్నాం, ఆ మొత్తం డీసిల్టింగ్, డీవాటరింగ్ కూడా చూస్తున్నాము. అన్ని ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ తో కూడా మాట్లాడినాము. ఒకసారి సైట్కి కూడా పోయిస్తాము. ఆ తర్వాత నేవీతో కూడా మాట్లాడుతున్నాము, వాళ్ళకి ఏమైనా ఇటువంటి విషయాల్లో స్పెషల్ స్కిల్స్ ఉన్నాయని.
मनोज, मनोज, श्रीनिवास द्विवेदी, श्रीनिवास। और आवाजें आ रही है। मनोज, श्रीनिवास, मनोज, मनोज, श्रीनिवास,
SLBC టన్నెల్ వద్ద సహాయక చర్యలు ముమ్మరం చేశారు అధికారులు. టన్నెల్లో చిక్కుకున్న కార్మికులను కాపాడేందుకు టన్నెల్లోకి వెళ్లి నాలుగు గంటల తర్వాత తిరిగొచ్చింది ఎన్డీఆర్ఎఫ్ బృందం. పన్నెండు కిలోమీటర్లు అండర్ టన్నెల్ ట్రైన్లో ప్రయాణించి అనంతరం రెండు కిలోమీటర్లు నడిచినట్లు ఎన్డీఆర్ఎఫ్ టీం తెలిపింది. ఆరు మీటర్ల మేర బురదతో నిండిందని అధికారులు తెలిపారు. ప్లై కెమెరాలో లోపల దృశ్యాలు చిత్రీకరించేందుకు యత్నించగా టెక్నికల్ సమస్యతో కుదరలేదు. ఉన్నతాధికారుల ఆదేశాలతో మరోసారి లోపలికి వెళ్లే ఛాన్స్ ఉంది.
श्रीनिवास, द्विवेदी, श्रीनिवास।
SLBC టన్నెల్లో కొనసాగుతున్న కార్మికుల సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. N D R F, army, Singareni, fire revenue టీంలు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టాయి. ఇప్పటికే దోమలపెంట ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్దకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేరుకున్నారు. టన్నెల్ rescue operation పై రెస్క్యూ టీం ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా హాజరయ్యారు. సహాయ చర్యలపై రెస్క్యూ టీంలకు అధికారులు దిశానిర్దేశం చేయనున్నారు. SLBC టన్నెల్ వద్ద సహాయక చర్యలు ముమ్మరం చేశారు అధికారులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ లైవ్ ద్వారా మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, SLBC టన్నెల్ వద్ద జరిగిన ప్రమాదంలో ఇప్పటికే అధికారులు అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించి రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అక్కడనే సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఉధృతంగా ఈ సహాయక చర్యలు అయితే చేపట్టారు. ఇప్పటి వరకు అయితే టన్నెల్ కు సంబంధించి నిన్న ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత కూడా టన్నెల్ లోపలికి సింగరేణి రెస్క్యూ టీం కానీ, అక్కడ ఇండియన్ ఆర్మీ కానీ, దీనికి సంబంధించిన అన్ని సహాయక బృందాలు ఆ టన్నెల్ లోపలికి కూడా వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నాయి. దానికి సంబంధించి స్పై కెమెరాతో కూడా అక్కడ అంటే పన్నెండు కిలోమీటర్ల వరకు కూడా వాళ్ళు లోపలికి వెళ్ళిన సంఘటన చోటు చేసుకుంది. అంటే ఆ లోపలికి వెళ్ళిన పన్నెండు కిలోమీటర్ల తర్వాత కూడా అవతలికి వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సాంకేతిక ఇబ్బందులు తలెత్తడంతో ఆ సిబ్బంది కూడా, సహాయక సిబ్బంది కూడా అక్కడ స్పై కెమెరాలతో చిత్రీకరించే ఏదైనా విషయ సంఘటనలు చిత్రీకరించే పనిలో పడ్డారు. కానీ ఆ మొత్తం పూర్తిగా విద్యుత్ లేకపోవడం వల్ల కూడా అక్కడ ఏమీ కనిపించకపోవడంతో కూడా వాళ్ళు వెనుదిరిగారు. దాంతో పాటు ఆరు అడుగుల మేర అక్కడ బురద నీటిమయంతో కూడిన వల్ల వానికి ముందుకు కూడా వెళ్లే పరిస్థితి లేకపోయింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికి కూడా అక్కడ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ కూడా అక్కడనే సహాయక బృందాలతో చర్చిస్తున్నారు. ఈ సహాయాలపై వారిని ఖచ్చితంగా లోపల ఇరుకున్న ఎనిమిది మందిని కూడా ఆ కార్మికులు కానీ ఇతర అధికారులను కానీ ఖచ్చితంగా ఆ టన్నెల్ నుంచి ప్రాణాలతో బయటికి తేవాలని విఫల యత్నాలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి హైడ్రా సంబంధించిన చైర్మన్ రంగనాథ్ కూడా అక్కడ అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. ఆ ప్రమాదంలో చిక్కుకున్న వారిని ఎలా బయటికి తీసుకురావాలి, ఒకవేళ వాళ్ళ ప్రాణాలతో ఉంటా ఎలా బయటికి తీసుకురావాలి, ఒకవేళ ఏమైనా ప్రమాదం జరిగిందా దానిపైన కూడా వాళ్ళు సమీక్ష నిర్వహిస్తున్నారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి మొత్తంగా సహాయ సహాయ బృందాలు అయితే తమ rescue operation అయితే మొదలుపెట్టాయి. మూడు టీములుగా ఇటు ఇండియన్ టీము, ఇక్కడ సింగరేణి టీము, మొత్తము ఎన్డీఆర్ఎఫ్ టీము, ఇలా అన్ని ముగ్గురు మూడు టీంలతోటి అయితే అధికారులు అయితే ముమ్మర ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి చిన్న చిన్న అంశాలను కూడా వాళ్లకు అధికరించుకుంటూ లోపలికి టన్నెల్ వద్దకు లోపలికి వెళ్లి వారిని ప్రాణాలతో సురక్షితంగా బయటికి తెచ్చేందుకైతే ఏర్పాట్లకైతే కృషి చేస్తున్నారని చెప్పవచ్చు. కానీ లోపల ఉన్న పన్నెండు కిలోమీటర్ల తర్వాత కూడా అక్కడ బురదమయము, నీటిమయము దానికి సంబంధించిన అడ్డుకట్ట టన్నెళ్లకు వెళ్లేందుకు అడ్డంకులు నేపథ్యంలో అక్కడ లోపల విద్యుత్ లేదు, అక్కడ ఆక్సిజన్ కూడా అందకపోవడం వల్ల కూడా అధికారులకు సహాయ బృందాలకు మాత్రం కొద్దిగా ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దాని తర్వాత రెస్క్యూ టీం కూడా ఇప్పటికే వెనుదిరిగిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. వెనుదిరిగిన తర్వాత ఆ స్పై కెమెరాల ద్వారా వారు చిత్రీకరించిన చిత్రాలు కానీ, ఫోటోలు కానీ, వీడియోస్ కానీ మనం ఉన్నాయి, దాన్ని కూడా పరిశీలించేందుకైతే కృషి చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికైతే సహాయక బృందాలు అయితే తమ సహాయక కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన బృందాలతో ఇప్పటికే చర్చలు చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, అక్కడ దేశ ప్రధాని, అక్కడ రాహుల్ గాంధీ కూడా రేవంత్ రెడ్డికి ఫోన్ చేసిన సంఘటన ఉంది. ఇలా అందరు మంత్రులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఉంది. వాళ్ళని దానిలో ఇరుక్కున్న ఈ టన్నెల్లో ఉండిపోయిన వారిని ప్రాణాలతో సురక్షితంగా తేవడమే తమ లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని చెప్పవచ్చు Varalakshmi.
Right Venkatesh, thank you.
Operations with the representatives of the Army, Navy and the N D R F. We are, our government is working hard <coughs> and putting all our efforts to save the lives of eight people who are uh, trapped inside. The Prime Minister and the leader of the opposition both spoke to uh, our Chief Minister and expressed their full support and cooperation for the relief measures. Everybody is here, yeah, the state government, the Indian Army, uh, people from the Navy. Okay, I flew Mister Twenty-one and the Air Force, and Hari Kumar was my N D F as well. Okay. Okay. Now I wanted to uh, ask you for, uh, you know, yeah, or see, uh, just before thing, just also speak to the Srinivasan. Okay. As of now, okay, I flew Mister twenty-one and the Air Force, and Hari Kumar was my N D F as well. Okay. Okay. Now I wanted to.